నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మాతో పాటు ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే గోపి.
గత రెండు రోజుల క్రితం అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. చాలా అంశాల గురించి మాట్లాడారు. చాలా అంశాలు కూడా బయటకు రావడం జరిగింది. సో ఈ ప్రెస్ మీట్ కొంతమందికి నచ్చలేదు పెట్టడం. సో దాంట్లో చిరు గారు మెయిన్ అని చెప్పుకోవచ్చు. సో అసలు ఎందుకు ఆయన నచ్చలేదు మీ మాటలు?
ఎస్, నేను ఒక వార్త విన్నాను. చిరంజీవి ప్రెస్ మీట్ పెట్టవద్దు అని చెప్పినప్పటికీ కూడా అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టాడు అని. ఇది నిజమో కాదో నాకు తెలియదు, ఎందుకంటే వాళ్ళ ఫోన్లు సంభాషణ నేను వినలేదు, వాళ్ళ కుటుంబాల్లోకి నేను వెళ్ళలేదు.
ఓకే ఓకే
కానీ ఈ వార్త అయితే సర్క్యులేట్ అవుతుంది, నమ్మాలా వద్దా ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. Allu Allu Arjun attitude point of వ్యూలో అల్లు అర్జున్ ఎవరి మాట వినడు అనేటువంటిది ఆయన దగ్గర నుంచి చూసేవాళ్ళు చెప్పే మాట, ఆయనకి ఈగో ఎక్కువ అనేటువంటి. నిజానికి మెగాస్టార్ వల్ల, మెగా కుటుంబం వల్ల హీరోగా ఎదిగినటువంటి అల్లు అర్జున్ మెగా కుటుంబంతో సపరేట్గా ఉంటూ తనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ కావాలని కోరుకున్నాడు. అంతవరకు తప్పు లేదేమో, తనకంటూ సపరేట్ గుర్తింపు కావాలనుకోవటం, తన ఇండివిజువాలిటీ కావాలనుకోవటం తప్పు కాదేమో. ఆ క్రమంలో మెగా ఫ్యాన్స్ను, మెగా వాళ్ళని పూర్తిగా దూరం పెట్టడం స్టార్ట్ చేశాడు. ప్రత్యేకించి మొన్న ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ ఏం చేశాడు? మేనమామ Pawan kalyan పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు. ఆయనకి లైఫ్ అండ్ డెత్ ఇష్యూ పొలిటికల్గా చూసినప్పుడు, అలాంటి టైంలో అందరూ కుటుంబం అంతా కూడా Pawan kalyan సపోర్ట్ చేస్తుంటే ఒక్క అల్లు అర్జున్ మాత్రం ప్రత్యర్థి పార్టీ జనసేన ఏ పార్టీ మీద అయితే ఫైట్ చేస్తుందో ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డికి పోయి ప్రచారం చేసి, పైగా నా మిత్రుడు అని చెప్పే ప్రయత్నం చేశాడు.
అవును,
నీ మిత్రుడికే నువ్వు అంత విలువిస్తే నీ మేనమామ, నీకు కెరీర్ ఇచ్చిన కుటుంబం, నీకు అవకాశాలు కల్పించిన కుటుంబం, నువ్వు ఎంత యాటిట్యూడ్ చూపించాలి, ఎలాంటి రుణం తీసుకునే ప్రయత్నం చేయాలి. కానీ అలా కాకుండా డిఫరెంట్గా ప్రవర్తించాడు కదా అల్లు అర్జున్. నీకు మీకు సంఘటన ఉదాహరిస్తాను.
చెప్పండి.
అల్లు అర్జున్ సినిమా కెరీర్లోకి వద్దాం అనుకున్నప్పుడు డాడీ సినిమాలో ఫస్ట్ అల్లు అర్జున్ యాక్టింగ్ చేశాడు. డాడీ సినిమా చిరంజీవి సినిమా, యాక్చువల్గా చిరంజీవి హీరో దాంట్లో.
అవును.
ఎందుకంటే చిరంజీవి సినిమాలో కనపడితే ఎలివేషన్ వస్తుంది అంటే కాబట్టి అల్లు అర్జున్ దాంట్లో నటించాడు, ఎలివేషన్ వచ్చింది. తర్వాత ఏదో కథ అనుకుంటే అది అల్లు అర్జున్ దక్కలేదంట, హీరో నితిని దక్కిందంట. అప్పుడు అల్లు అర్జున్ కొంత బాధపడ్డాడు. ఆ టైంలో చిరంజీవి అల్లు అర్జున్ని హీరోగా పెట్టి తీ సినిమా తీపించడం కోసం స్వయంగా రాఘవేంద్ర గారికి ఫోన్ చేసి, నీ వందో సినిమాని మా ఇంటి కుర్రోడు అల్లు అర్జున్తో తీయాలి అని చెప్పేసి రాఘవేంద్రరావు గారిని చిరంజీవి గారు అడిగితే, చిరంజీవి గారి మాట కాదనలేక తన వందో సినిమాని మొదటి సినిమా అల్లు అర్జున్కి గంగోత్రి సినిమాని తీయడం జరిగింది.
ఓకే
సో మెగాస్టార్ ఫోన్ కాల్ వల్ల, మెగాస్టార్ రిక్వెస్ట్ వల్ల, మెగాస్టార్ మాట వల్ల అల్లు అర్జున్ సినిమా హీరో అయ్యాడు. ఇవాళ తన పర్ఫార్మెన్స్ చూసుకోవచ్చు, నిలబడి ఉండొచ్చు. అల్లు అర్జున్ మంచి నటుడు కాదనేది ఏం లేదు, దాంట్లో నాకేం భిన్నాభిప్రాయం లేదు. కానీ నీ పునాది ఎక్కడుంది?
మెగాస్టార్ అనేటువంటి దాంట్లో ఉంది.
ఉమ్.
నేను మొట్టమొదటి ఓన్ చేసుకుంది ఎవరు? Mega fans. నువ్వు నాలుగైదు సినిమాలు అయిపోయిన తర్వాత ఓన్ ఫ్యాన్స్ ఏర్పాటు ఉండొచ్చు కాక, ఆ నాలుగైదు సినిమాల వరకు నేను ఓన్ చేసుకుంది మెగా ఫ్యాన్సే కదా. గంగోత్రి నేను హిట్ చేయడానికి కారణం మెగా ఫ్యాన్సే కదా. మరి వాళ్ళని అంత డిజైన్ చేసుకోవడం అవసరమా? పైగా ఆ నంద్యాల సంఘటన విషయం తర్వాత కూడా దాన్ని కంటిన్యూ చేసుకునే ప్రయత్నం చేశాడు. వివాదం తెంచుకునే ప్రయత్నం చేయలే, పైగా రెచ్చగొట్టుకునే ప్రయత్నం ఇండైరెక్ట్గా నా ఇష్టం నేను వెళ్తాను, ఎవరు పిలిచినా నాకు ఇష్టమైతే నేను వెళ్తాను అనేది మాట్లాడే ప్రయత్నం చేశారు. నువ్వు వెళ్ళాల్సింది ఎక్కడికి? Pawan kalyan గారి దగ్గరికి, పిఠాపురానికి మద్దతు చెప్పడానికి కదా. నువ్వు రివర్స్లో ఆయనకి పోకపోగా ఈయనకి పోయావు, అంటే సేమ్ డే పోయావు. ఇక్కడ రామ్ చరణ్ ఏ రోజైతే వస్తున్నాడో అదే రోజు నువ్వు అక్కడికి వెళ్ళావు.
ఉమ్.
ఇది మెగా ఫ్యాన్స్కి నచ్చలే. నువ్వు పోయేది వేరే రోజైనా బాగుండు, కానీ సేమ్ డే వెళ్ళావు కాబట్టి ఇక్కడ చాలా గొడవ, దాన్ని పెంచుకునే ప్రయత్నం చేశాడు.
అవును. ఉమ్.
మొన్న కూడా ప్రీరిలీజ్ ఈవెంట్లో పీకే దేవరలా అని ఒక పోస్టర్స్ కొంతమంది, అది ఎవరు అనేది కరెక్ట్గా తెలియదు కానీ
అదే కొంతమంది వాళ్ళ పిఆర్ టీమ్ అంటున్నారు, కొంతమంది ఏమో వాళ్ళ ఫ్యాన్స్ వచ్చి పెట్టారని చెప్తున్నారు.
అంటున్నారు అంటున్నారు
సో ఇంకా క్లారిటీ రావాలి.
అయితే పీకే దేవరలో పీని కేని హైలైట్ చేశారు, అంటే Pawan kalyan ఉద్దేశించే ఈ డైలాగ్ కొడుతున్నట్టు అర్థం వచ్చేలా బ్యానర్ ప్రదర్శించారు. దాన్ని నువ్వేం చేయాలి? ఫుల్ స్టాప్ పెట్టాలి. అలాంటి వాళ్ళకి వార్నింగ్ ఇవ్వాలి, స్టేజ్ మీద ఇవ్వాలి. పైగా దాన్ని నువ్వు ఎక్కడా కూడా స్టాప్ చేయకుండా ఆ బ్యాక్గ్రౌండ్లో దిగిన ఇన్స్టాగ్రామ్ పాయింట్ని నువ్వు స్టోరీగా పెట్టే ప్రయత్నం చేస్తే తర్వాత డిలీట్ చేస్తావు. అండ్ నువ్వు ఎంకరేజ్ చేయదలుచుకున్నావా ఆ పాయింట్ని?
ఉమ్.
నువ్వు Pawan kalyan కౌంటర్ ఇవ్వదలుచుకున్నావా? మెగాస్టార్ చిరంజీవి కుటుంబాన్ని నువ్వు కౌంటర్ ఇవ్వదలుచుకున్నావా? ఇప్పుడు ఇదంతా చర్చ జరిగింది. అందుకే మెగా ఫ్యాన్స్కి బన్నీ ఫ్యాన్స్కి మధ్య చాలా పెద్దగా అగాధం వచ్చి గొడవే జరిగింది సోషల్ మీడియాలో.
అవును.
ఇప్పుడు మెగా కుటుంబం వాళ్ళ హీరో అయిన వ్యక్తి ఇలాంటి గొడవను ఎంకరేజ్ చేస్తాడా? చెక్కి పెట్టే ప్రయత్నం చేస్తాడా?
ఉమ్.
ఎక్కడ కూడా పుష్ప ఈవెంట్స్కి చిరంజీవిని పిలిచినట్టుగానే Pawan kalyan పిలిచినట్టుగా నేను వినలే.
లేదు.
కాబట్టి అది అంత గ్యాప్ అల్లు అర్జున్ యాటిట్యూడ్ ఫలితంగా వచ్చింది. మొన్న సంజయ్ రెడ్డి దగ్గర జరిగిన ఇష్యూలో కూడా అల్లు అర్జున్ యాటిట్యూడ్ కారణంగానే జరిగింది అనేటువంటిది చాలా మంది చెప్పే మాట. ఎందుకంటే పర్మిషన్ లేకుండా సినిమా ప్రమోషన్ చేసుకునే పని చేశాడు. ఆ ర్యాలీయో రోడ్ షోనో వాటెవర్ ఏదైనా అనుకోవచ్చు, ఆ జనాన్ని సమీకరించే తత్వము అంతా తన సినిమా ప్రమోషన్ కోసం.
ఉమ్. అవును.
సినిమా చూడటానికి అక్కడికి రాలే, సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి వచ్చాడు.
ఉమ్.
ఆ విషయం నేను డే వన్ నుంచి చెప్తా ఉన్నాను.
ఓకే.
కాబట్టి ఈ యాటిట్యూడ్ ఫలితంగా అక్కడ తొక్కిసలాట జరిగింది. అంటే మొత్తం ఇష్యూలో అల్లు అర్జున్ యాటిట్యూడ్ మీకు కనపడుతుంది. ఈ యాటిట్యూడ్ ఉన్న వ్యక్తి చిరంజీవి ఫోన్ కాల్ చేసి చెప్పినా వింటాడని మనం అనుకోవడానికి లేదు.
ఉమ్.
వినకపోవచ్చు, వినకపోయి ఉండొచ్చు.
ఓకే. ఉమ్.
నిజానికి ఇన్నేళ్ల సినిమా సామ్రాజ్యంలో కొన్ని దశాబ్దాల సినిమా కెరియర్లో చిరంజీవి చుట్టూ ఏమైనా వివాదాలు ఉన్నాయా?
నో,
Pawan kalyan చుట్టూ ఏమైనా వివాదాలు ఉన్నాయా?
లేదు.
ఎందుకు లేవు? వివాదం వాళ్ళని రావాలని చూసినా సరే దాన్ని కట్ చేసుకునేవాళ్ళు, వివాదం ఇరుక్కోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళు కాదు వాళ్ళు, చేసుకునేవాళ్ళు.
అప్పటికప్పుడు సెటిల్ చేసేసేవాళ్ళు.
కానీ అల్లు అర్జున్ వివాదాన్ని పెంచుకునే ప్రయత్నం చేశారంటే అతని యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తేడా ఉందనే అర్థం. మొన్న కూడా సరే, జరిగిన సంఘటన తర్వాత కోలుకున్నాడో రియలైజ్ అయ్యాడో పోయి చిరంజీవి గారిని కలిసి వచ్చాడు. అందరూ అనుకున్నారు చిరంజీవి గారిని కలిసి వచ్చిన తర్వాత చిరంజీవి గారి సలహా చెప్పుకుంటాడు, అల్లు అర్జున్ మంచిగా పాటిస్తాడు, మంచి మనిషి మారిన మనిషి అనుకున్నారు. యాక్చువల్గా ఆ రోజు ట్వీట్ కూడా చేసినట్టున్నాడు, ఈ కుటుంబాన్ని నేను ఓన్ చేసుకుంటాను, ఆ కుటుంబానికి అండగా ఉంటానని చెప్పేసి చిరంజీవి గారి సలహా మేరకే చేశాడు అనేటువంటిది.
అవును.
ఎందుకంటే చిరంజీవి గారిని నాగబాబు గారిని కలిసి వచ్చిన తర్వాత చేశాడు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ సలహాలు తీసుకున్న తర్వాత, పెద్దవాళ్ళ సలహాలు, మేనమామలు కదా, వాళ్ళ సలహాలు తీసుకున్న తర్వాత చేసి ఉంటారు అని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం, నిజానికి ఈ ప్రెస్ మీట్ తర్వాత చూడు చిరంజీవి గారు ఎక్కడా స్పందించలే.
అవును.
ఇవాళ ఇంట్రాగేషన్ పిలిచినా సరే చిరంజీవి గారు ఆ కుటుంబానికి మద్దతు చెప్పడము, ఇప్పుడు అరెస్ట్ అయినప్పుడు చిరంజీవి గారు వచ్చారు కదా, ఇవాళ వచ్చారా?
అవును.
ఇవాళ ఎక్కడైనా స్టేట్మెంట్ ఇచ్చారా?
లేదు.
కనపడ్డారా నీకు?
లేదు.
ఎందుకు కనపడలేదు? ఇవాళ ఎందుకు అండగా ఉండే ప్రయత్నం చేయలేదు?
అంటే చాలా మంది ఏమంటున్నారంటే షూటింగ్స్లో బిజీగా ఉన్నారు అంటున్నారు, దానికి ఏమంటారు?
ఆ రోజు కూడా సినిమా షూటింగ్లోనే ఉన్నారు ఆయన, విశ్వంబర్లో క్యాన్సిల్ చేసుకున్న మరే వచ్చారు.
ఆ రోజు ఇంపార్టెంట్ డే కాబట్టి వచ్చారు.
ఇవాళ మాత్రం ఇంపార్టెంట్ డే కదా,
జస్ట్ ఈరోజు విచారణే కదా, అందుకని రాలేదేమో అనుకోవచ్చు కదా.
అసలు కనీసం ట్వీట్ చేశారా? కనీసం మాట చెప్పే ప్రయత్నం చేశారా?
అంటే వాళ్ళ పర్సనల్ సంభాషణ మనకు తెలియదు కదా.
ట్వీట్ అఫీషియల్గా చేస్తారు కదా, ఏదో పర్సనల్ సంభాషణ వదిలేయి. కానీ
ట్వీట్ అని కాదు, పర్సనల్గా ఫోన్ మాట్లాడి ధైర్యం చెప్పుండొచ్చు కదా.
నేను అది కూడా జరిగిందని అనుకోను. అది చెప్తే అల్లు అర్జున్ పిఆర్ టీం ఇప్పటికే బయట లీక్ చేసి ఉండేది. అల్లు అర్జున్ సెలబ్రిటీలు కలిసి ఉంటే అదంతా వీడియో ఫుటేజ్ ఇచ్చారు కదా, అట్నే ఇచ్చి ఉండేవాళ్ళు, అది చెప్పు ఉండేవాళ్ళు చిరంజీవి గారు కాల్ చేశారని, అదే మద్దతు మద్దతు చెప్పారు అనేటువంటిది చెప్పు ఉండేవాళ్ళు. కానీ ఏది ఏమైనా ఒకటి మనకు క్లియర్గా కనపడుతుంది, ఆ కుటుంబాలు తొంగి చూసి ఇది మాత్రమే మనం చెప్పలేం. కానీ అల్లు అల్లు అర్జున్ మాత్రం చెప్తే వినే మనిషి కాదు, తనకు ఇగో ఇస్తూ తన యాటిట్యూడ్ ఫలితంగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయని చెప్పడానికి చాలా ఉదాహరణ చెప్పాను నేను మీకు. ఒకటి, మెగా ఫ్యాన్స్ దూరం చేసుకోవటం. రెండు, మొన్న సంజయ్ రెడ్డి దగ్గర జరిగిన ఘర్షణ. మూడు, సినిమా ప్రమోషన్స్ అప్పుడు పీకే దేవర లాంటి వాటిని ప్రమోట్ చేయడం. అంతకుముందు ఇంకా లాంగ్ బ్యాక్ చెప్పాలంటే చెప్పను బ్రదర్ అంటూ ఒక డైలాగ్ వైరల్ అయ్యేది.
అవును.
అల్లు అర్జున్ Pawan kalyan పేరు చెప్పడానికి ఇష్టపడక స్టేజ్ మీద చెప్పిన మాట. ఇలాంటి అనేకం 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 ఒకదానికొకటి ఒకదానికొకటి లింక్ చేస్తే ఖచ్చితంగా Allu Arjun point of view మీకు కనపడుతుంది. ఖచ్చితంగా ఎవడు మాట ఏమంటే చిరంజీవి గారి మాట కూడా విని ఉండకపోవచ్చేమో. ఎందుకంటే చిరంజీవి గారు ప్రెస్ మీట్ పెట్టాలని ఎంకరేజ్ చేసి ఉంటారు నిజానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ఎందుకంటే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలకి కౌంటర్ ప్రెస్ మీటే కాదు, ఆటోమేటిక్గా అంతే కదా.
అవును. అంటే ఒకటి ఒకటి చాలా మంది ఏమంటున్నారంటే వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు, ఈ మీడియా మధ్యలో వచ్చి జనాలకి వేరే విధంగా మెసేజ్ ఇస్తున్నారు అన్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి, దానికి ఏమంటారు?
వాళ్ళు వాళ్ళు నిజంగా బాగానే ఉన్నారు అనుకుంటే పుష్ప ప్రీ రిలీజ్ ఈవెంట్లో చిరంజీవి కనపడి ఉండేవాళ్ళు, Pawan kalyan కనపడి ఉండేవాళ్ళు. Pawan kalyan కి వ్యతిరేకంగా బ్యానర్లు కనపడి ఉండేవి కావు. కనపడి ఉన్నా అల్లు అర్జున్ తీవ్రంగా ఖండించి ఉండేవాళ్ళు. వాళ్ళు వాళ్ళు బాగలేరు కాబట్టే ఈ వాసనలన్నీ వచ్చాయి. సహజంగా ఎవరు వాళ్ళకు వాళ్ళ ఫ్యాన్స్ ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తారు, వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు మీకేంటి అని. వాళ్ళు వాళ్ళు బాగుండుంటే ఇలా ఉండేది కాదు.
ఓకే.
నిజానికి జరుగుతున్న వివాదాన్ని ఖండించి ఉండేవాళ్ళు. నాగబాబు గారు ట్వీట్ చేశారు కదా, హీరో మనం అనుకున్నవాడే మనోడు, మనతో ఉండేవాడే మనోడు, మన అనుకున్నవాడు మనతో లేనివాడు మనోడు కాదు అని చెప్పేసి ఇండైరెక్ట్ ట్వీట్ చేశారు కదా.
ఓకే.
నువ్వు వివేకానందని ట్వీట్ చేస్తూ నువ్వు ఎక్కడ వెళ్ళినా నిజాన్ని తెలుసుకోగలిగితే, వాస్తవాన్ని గ్రహించగలిగితే మరి తిరిగి మా దగ్గరకు వస్తామని కూడా చెప్పారు కదా. ఈ నాగబాబు గారి ట్వీట్స్ అర్థం కావట్లేదా?
అల్లు అర్జున్ యాటిట్యూడ్ అర్థం కావట్లేదా? నీకు కనపడుతున్న పీకే దేవర లాంటి బ్యానర్లు కనప అర్థం కావట్లేదా? చాలా క్లియర్గా అల్లు అర్జున్ యాటిట్యూడ్ ఫలితం క్లియర్ కనపడుతూ ఉంది. దానివల్లే ఈ వార్తను కూడా నమ్మాల్సి వస్తుంది. చిరంజీవి గారు ఫోన్ చేసే ఉంటారు, అయినా సరే అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టుంటారు అనేది నమ్మాల్సి వస్తుంది.
ఓకే,
ఎందుకంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్ళమని చిరంజీవి గారు అస్సలు చెప్పరు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారితో చిరంజీవి గారికి మంచి సంబంధాలు ఉన్నాయి.
ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీ కాబట్టి.
పాత కాంగ్రెస్ ఆయన రాజకీయాలు దూరంగా ఉన్నారు. అది పక్కన పెట్టేస్తే డ్రగ్స్ మీద ఒక వీడియో చేయాలని సినిమా ఇండస్ట్రీని రిక్వెస్ట్ చేసినప్పుడు మొట్టమొదటి చేసిన చిరంజీవి గారే.
అవును,
ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడని కాదు, మొన్న కేసీఆర్ ఉన్నప్పుడు మాత్రం, కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు మాత్రం వాళ్ళతో కూడా చిరంజీవి సంబంధాలు మంచిగానే ఉండేవి.
ఎస్,
ఎవరు అధికారంలో ఉన్నా చిరంజీవి చాలా గౌరవంగా గౌరవప్రదంగా ఉంటాడు. గతంలో జగన్ అధికారంలో ఉన్నప్పుడు జగన్ అవమానించినా సరే చిరంజీవి కాంట్రవర్సీకి ఏం పోలే. తర్వాత కూటమికి సపోర్ట్ చేశాడు. కూటమి ప్రభుత్వంతో కూడా తమ్ముడు డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, Chandrababu తో మంచి సంబంధాలు ఉన్నాయి. తర్వాత మనం పోయి కలిశాడు కూడా. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి ఆయనకి పద్మవిభూషణ్ వచ్చినప్పుడు సత్కారం నిర్వహించారు.
okay
రెండు ప్రభుత్వాలతో మంచి సంబంధాలు ఉన్న వ్యక్తి, వివాదాలు దూరంగా ఉండే వ్యక్తి, వివాదాన్ని కొని తెచ్చుకునే యాటిట్యూడ్ అల్లు అర్జున్లో మనకు కనపడుతుంది.
okay thank you Karthik గారు.
Thank you.